Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, T P A తెలంగాణ psychologist అసోసియేషన్ TPA two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి డైరీని టీపీఏ నిజామాబాద్ కార్యాలయంలో D I E O, district intermediate education officer Raghuraju గారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీపీఏ స్టేట్ కమిటీ ప్రతినిధి వంగా శ్రీహరి గారు, టీపీఏ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ప్రవీణ్ రెడ్డి వడియాల, టీపీఏ ఉపాధ్యక్షుడు రమేష్ బాబు, సహాయ కార్యదర్శులు డాక్టర్ ఎస్ రవీందర్, సాయి కుమార్ పాల్గొన్నారు. డైరీ ఆవిష్కరణ అనంతరం రఘురామరాజు గారు మాట్లాడుతూ, టీపీఏ ఇంకా విస్తృతం కావాల్సినటువంటి అవసరం ఎంతో ఉందని, మీ యొక్క సేవలు విద్యార్థులకు, సమాజానికి ఇంకా విస్తృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని వారు సూచించారు. తదనంతరం వారు త్వరలోనే విద్యార్థులకు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు మోటివేషనల్ క్లాసెస్ని అందించాలని వారు అభిప్రాయ.